అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయ మాం. కామితదాయిని కరుణ స్వరూపిణి కన్యాకుమారి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. మంజుల భాషిని మంగళదాయిని మధుర మీనాక్షి పాలయ మాం. రాజస్వరూపిణి రాజరాజేశ్వరి శ్రీచక్రవాసిని పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. అంబ జగదీశ్వరి అన్నపూర్ణేశ్వరి కాళి పరాశక్తి పాలయ మాం. చాముండేశ్వరి శ్రీలలితేశ్వరి కారుణ్యరూపిణి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. కంచి కామాక్షి విమధుర మీనాక్షి విలావణ్య రూపిణి పాలయ మాం. కాషాయాంబరి సుందర రూపిణి బిందు కళాధరి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. మధుర సుభాషిణి మణిమయహారిణి మంగళదాయిని పాలయ మాం. శ్రీ కాత్యాయని జయ జయ గౌరీ దేవి కృపాకరి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. ఆనందరూపిణి పాలయ మాం. Thank you ma'am.
పాడుతున్నానండి. మల్లెలు ముల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు. మల్లెలు ముల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు. నల్లని వానికి నొప్పును ఎనుచు పలుకుచు మురిసే ఆండాళ్ళు. నల్లని వానికి నొప్పును ఎనుచు పలుకుచు మురిసే ఆండాళ్ళు. మెల్లగా మెడలో వేసి చూచుకొని కిలకిల నవ్వెను ఆండాళ్ళు. మెల్లగా మెడలో వేసి చూచుకొని కిలకిల నవ్వెను ఆండాళ్ళు. మల్లెలు మల్లెలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు. చందనము తన మేని పూసుకొని గంధము బాగని ఆండాళ్ళు. చందనము తన మేని పూసుకొని గంధము బాగని ఆండాళ్ళు. మందారపు పన్నీరు చల్లుకొని ఎంతో బాగని ఆండాళ్ళు. మందారపు పన్నీరు చల్లుకొని ఎంతో బాగని ఆండాళ్ళు. మల్లెలు మల్లెలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు. రకరకాల ఫల రుచులను చూచి చక్కెర తీపని ఆండాళ్ళు. రకరకాల ఫల రుచులను చూచి చక్కెర తీపని ఆండాళ్ళు. శ్రీకరుడు శ్రీరంగనాథునికి నిక్కము నచ్చెను ఆండాళ్ళు. శ్రీకరుడు శ్రీరంగనాథునికి నిక్కము నచ్చెను ఆండాళ్ళు. మల్లెలు మల్లెలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు. మల్లెలు మల్లెలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు. Thank you అండి.